Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఎగ్ దమ్ బిర్యాని తయారీ విధానం ఎలా అని చూద్దామండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆల్రెడీ ఈ రెసిపీ నేను వ్లాగ్లో పోస్ట్ చేశాను. ఇప్పుడు మధ్యాహ్నం మాటలు ఒంటి గంటన్నరకి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి దాంట్లోంచి రెసిపీని తీసి అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు ఆల్రెడీ చూసుంటే కనుక వదిలేయండి, చూడకపోతే కనుక వీడియోని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఎగ్ బిర్యానీ. నేను ముందే చెప్పినట్లు చాలా ఈజీ అనమాట చేయడం కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. రెండు గ్లాసులు బాస్మతి బియ్యం అయితే కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టేయాలి. ఒక పక్కన అయితే ఎసరు పెట్టానండి అన్నం ఉడికించడానికి. ఒక పక్కన బ్రౌన్ ఆనియన్ కోసం ఉల్లిపాయ ముక్కలు అయితే వేపుతున్నాను. ఈ వాటర్లో వచ్చేసి మీ దగ్గర ఉన్న గరం మసాలా అన్నీ వేసేయండి. ఆ రోజు నా దగ్గర ఉన్న గరం మసాలా అయితే వేసాను. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, అల్లం వెల్లిపాయ పేస్టు, షాజీరా, ఇంకా మీకు తెలుసు కదా అనాసి పువ్వు, ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెంగా పచ్చిమిర్చి వేసాను, కొంచెంగా సాల్ట్ కూడా వేసానండి. వేసి బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లో నేను బియ్యం అయితే వేసి బాగా ఉడికించాను. పుదీనా, కొత్తిమీర కూడా వేసానండి. వేసిన తర్వాత నేను వాటర్ని అయితే వార్చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కనుక అన్నం ఒక గరిటెతో తీసి కూడా అందులో వేసుకోవచ్చు. ఇంకొక కడాయి తీసుకున్నానండి. దీంట్లో ఉడికించిన గుడ్లు వేసాను. కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసాను, జీలకర్ర పొడి వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, నెయ్యి, పెరుగు, లెమన్ వేస్తున్నాను. టమాటో రెండు కట్ చేసి కాకుండా ఇలాగ గ్రైండ్ చేసి వేస్తున్నాను అనమాట. బ్రౌన్ ఆనియన్ కూడా వేసాను. వీడియో వచ్చేసి స్టాప్ చేయడం వల్ల ఆగిపోయింది. పసుపు వేసాను, నిమ్మకాయ వేసాను. వేసిన తర్వాత బాగా కలపాలి. నేను ఈ రెసిపీలో ఏమేమి ఉపయోగించానని చెప్పేసి డిస్క్రిప్షన్లో రాస్తాను చూడండి. బాగా కలిపిన తర్వాత వండిన అన్నాన్ని దీంట్లో వేసేయాలండి. నేను ముందే చెప్పినట్లు మీరు అన్నం ఉడికించేటప్పుడు కూడా గరిటెతో తీసి వేసేయచ్చు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పెరుగు మాత్రమే వేసాను కదా, వాటర్ ఏమి వేయలేదు. అందుకని చెప్పేసి గ్రేవీ వచ్చేసి త్వరగా ఇంకిపోయిందనమాట. దానివల్ల చివరిలో కొంచెం అడుగైతే పట్టింది. మీరు వచ్చేసి ఒక టమ్లరు ఈ వార్చిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే పోసారంటే ఈ గ్రేవీ అంతా బాగా ఉడుకుతుందనమాట. అప్పుడే బాగా ఉడికిపోయింది. కాకపోతే ఏంటంటే అడుగు అంటుపోయింది. నేను స్టవ్లో పెట్టేసి తక్కువ మంటలో ఒక పది నిమిషాలు వదిలేసానండి. పది నిమిషాల తర్వాత తీసి చూస్తున్నాను. పర్ఫెక్ట్గా అయితే బిర్యానీ ఉడికిపోయిందండి. నేను బిర్యానీ లీఫ్ వేయడం మర్చిపోయాను అనమాట. సో అందుకని చెప్పేసి మధ్యలో ఒకసారి తీసివేసాను. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎగ్ దమ్ బిర్యాని తయారైపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ముందే చెప్పినట్లు వ్లాగ్లోంచి తీసి రెసిపీ వేసాను కాబట్టి అంత క్లియర్గా అయితే ఉండదన్నమాట, అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఇక నుంచి డైలీ ఒంటి గంటన్నరకి వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి నేను ప్రత్యేకించి దీనికోసమే వీడియో అనేది తీసి పోస్ట్ చేస్తానండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కనుక మర్చిపోకుండా కమెంట్లో అడగండి, ఖచ్చితంగా నేను వీడియో అనేది చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ రోజు నేను తయారు చేసిన ఈ ఎగ్ దమ్ బిర్యాని మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.